నమస్తే ఫ్యూచర్ డాక్టర్స్, మీ NEET PG preparation ప్రయాణానికి ప్రత్యేకంగా రూపొందించిన ఈ ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ doctor Maddineni Srinivas, dermatology faculty, Cerebellum Academy. అత్యంత ప్రతిష్టాత్మకమైన పరీక్షకు సిద్ధమవ్వడం ఆనందభరితంగాను కొంత ఇబ్బందికరంగాను ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ ప్రయాణాన్ని సమర్థవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన టిప్స్ అండ్ ట్రిక్స్ మీతో పాయింట్ వైజ్గా ఒక సిక్స్ పాయింట్స్లో షేర్ చేసుకుంటాను. జాగ్రత్తగా వినండి. Point number one, focus on understanding concepts. NEET P G అంటే పుస్తకాలని కేవలం బట్టి కొట్టడం కాదు, కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడం. ఉదాహరణకు మెడిసిన్లో Pathophysiology బాగా అర్థం చేసుకుంటే సిమ్టమ్స్ మరియు ట్రీట్మెంట్ సులభంగా గుర్తుంచుకోవచ్చు. ఇదే కాదు, Pharmacology లో పాత్వేస్ ఉంటాయి, అవి ఎందుకు అలా డిజైన్ చేశారో రీజన్ అవుట్ చేయడం కూడా ఇంపార్టెంటే. దీనివల్ల కాన్సెప్ట్లో బలం ఏర్పడుతుంది. ప్రశ్నలు ఎలా ఉన్నా సరే ధైర్యంగా సమాధానం చెప్పగలిగే స్థితి మీకు వస్తుంది. Point number two, learn from success stories. See, postponement of the exams is very common. దాని కారణంగా ఒక విద్యార్థి అనవసరంగా టైం వృధా చేస్తున్న సమయంలో ఎగ్జాంపుల్గా డాక్టర్ బ్రహ్మజ్యోత్ వారిలాంటి డాక్టర్స్ వాళ్ళు చేసిన పనులను గుర్తు చేసుకోండి. వారు ఒక్కో సెకండ్ని ఎంతో స్ట్రాటజిక్గా యూజ్ చేయడంతో ఫోర్ డిజిట్ నుండి టూ డిజిట్కి వారి ర్యాంక్ ఇంప్రూవ్ అయ్యింది. ప్రతి విద్యార్థి ఈ అడిషనల్ టైంని ఇంతే స్ట్రాటజిక్గా వినియోగించుకోవాలి. పాయింట్ నెంబర్ త్రీ, బలహీన ప్రాంతాలను గుర్తించండి. Identify your weak areas. Mock test me weak areas ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేయడంలో చాలా హెల్ప్ అవుతాయి. Don't avoid them, face them. Mock టెస్ట్లో అవైలబుల్గా ఉండే క్యూ బేస్డ్ వీడియోస్ మరియు క్విక్ రివిజన్ వీడియోస్ ద్వారా మీ కాన్సెప్ట్స్ను బలపరచుకోండి. Cerebellum Academy లో ఉన్న ప్లాన్లు సరిగ్గా ఉపయోగించుకోవడం ద్వారా మీరు మీ వీక్ ఏరియాస్ని కూడా స్ట్రెంథన్ చేసుకోవచ్చు. Point number four, structured study plans. ప్రతిరోజు ఏదో ఒక టార్గెట్ మీకు ఫోకస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఎంత సమయాన్ని ప్రయోజనకరంగా ఉపయోగించుకోగలుగుతున్నారు అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు మెడిసిన్ డేగా పెట్టుకోండి, ఒకరోజు పీడియాట్రిక్స్ డే, ఒకరోజు డర్మటాలజీ డే, ఇలా ప్లాన్ చేసి డైలీ చదవండి. Progress is inevitable when the chaos is replaced with structure. Point number five, revision techniques. మీరు పరీక్ష సమయంలో చదివిన కాన్సెప్ట్స్ అండ్ ఫ్యాక్ట్స్ని ప్రాపర్గా రీకాల్ చేయగలరా లేదా? ఇది మీకు అర్థమయ్యేది చాలా చాలా ముఖ్యం. ఇది very very critical. Active recall technique ఉపయోగించండి. ఇక్కడ స్పేస్డ్ రివిజన్ మరియు మినీ జీటీలు గొప్పగా హెల్ప్ అవుతాయి. Point number six, stay balanced. మీ స్టడీ ఎన్విరాన్మెంట్ని కేర్ఫుల్గా చూస్ చేసుకోండి, ఎందుకంటే అవి మీ ప్రిపరేషన్ని అండ్ ఫైనల్ ఎగ్జామ్ డే పర్ఫార్మెన్స్ని చాలా అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి.
So NEET P G exam easy అని నేను చెప్పను, it is difficult, కొంచెం కష్టమైనదే, కానీ మీ ప్రాపర్ స్ట్రాటజీస్తో అది సాధ్యం. ప్రతి గంటను, నిమిషాన్ని, సెకండ్ని కూడా సమర్థవంతంగా ఉపయోగించి మీ కలలను నిజం చేసుకోండి. ఈ వీడియో మీ ఎగ్జామ్ ప్రిపరేషన్లో సహాయపడిందని నేను అనుకుంటున్నాను. అలా జరిగితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి, we shall reply to them. Cerebellum Academy related links కింద డిస్క్రిప్షన్ అండ్ కామ్ పిన్డ్ కామెంట్స్లో ఉంటాయి. వాటి ద్వారా మీకున్న ఎనీ డౌట్స్ని, మీకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే తెలుసుకోవచ్చు. రాబోయే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Cerebellum Academy Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.